జోహార్ పల్లా సింహాచలం గారు, జోహార్ పల్లా సింహాచలం గారు, కార్మిక నేత పల్లా సింహాచలం గారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీ హక్కుల కోసం, బీసీ హక్కుల కోసం, బీసీల బీసీలందరికీ.
బీసీలకు సంబంధించి హక్కుల పరిరక్షణ కోసం తమ పోరాటం కొనసాగుతుందని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేశన శంకర్రావు అన్నారు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం గ్రేటర్ విశాఖపట్నం నగర కమిటీ ఆధ్వర్యంలో బీజేఎఫ్ రక్త బ్లాక్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఇటీవల దివంగతులైన పల్లా సింహాచలానికి నివాళులర్పించారు. అనంతరం కేశన శంకర్రావు మాట్లాడుతూ.
నరేంద్ర మోడీ గారు క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకున్నారు. కొన్ని దశాబ్దాల నుంచి కూడా బలహీన బడుగు వర్గాల సంక్షేమం కొరకు అనేక ప్రజా సంఘాలు, అనేక రాజకీయ పార్టీలు జాతీయ స్థాయిలో జనగణనతో పాటు కులగణాంకాలు కూడా జరగాలని అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసినటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా కూడా ఆనాడు బ్రిటిష్ వారు ఈ యొక్క కులగణాంకాన్ని లెక్కించిన తర్వాత ఇంతవరకు సరైనటువంటి జనగణనతో కులగణన జరగలేదు. ఇదే ప్రప్రదంగా ఈ రోజున క్యాబినెట్ మొన్న తీసుకున్నటువంటి నిర్ణయానికి మేమందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇటీవల పోయిన నెలలో విజయవాడలో భారీ ఎత్తున మహా ర్యాలీని ఒకటి ప్రవేశపెట్టాం, జాతీయ స్థాయిలో జనగణనతో పాటు కులగణాంకాలు జరగాలని. కానీ ఆ రోజులు పోలీసు వారు విచ్ఛిన్నం చేసి భయంకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించినటువంటి మీదట మేమందరం కూడా లెక్క చేయకుండా మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్కి నివాళులు అర్పించి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం కూడా జరిగినటువంటి విషయం మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఓబీసీగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మరి జాతీయ స్థాయిలో ఆర్ఎస్ఎస్ వారు ఈ యొక్క కులగణాంకాలకు వ్యతిరేకంగా ఉన్నా కూడా మరి క్యాబినెట్ ఆ నిర్ణయం తీసుకోవటం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం. ఎందుకంటే అంటే కులగణాంకాలు ఈ దేశంలో రిజర్వేషన్ కావాలన్నా, రాజకీయాలకి చట్టసభలో రిజర్వేషన్ కావాలన్నా న్యాయమూర్తులు కులగణాంకాలు చేస్తేనే మేము దానికి సరైన న్యాయం చేయగలుగుతామని చెప్పని కొన్ని దశాబ్దాల నుంచి కూడా న్యాయస్థానాలు కూడా అంటున్నటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. ఆ చేయకపోవటం వల్ల జాతీయ స్థాయిలో ఓబీసీలు చాలా నష్టపోతా ఉన్నారు. ఇవాళ విద్యా రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, ప్రమోషన్ రంగాల్లో కానీ, అన్ని రంగాల చట్టసభల్లో రిజర్వేషన్ కానీ అన్ని రంగాల్లో కూడా విఫలమవుతున్నటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు. ఇప్పుడు మాకున్నటువంటి ముందు అంశం చట్టసభల్లో ఓబీసీలకి రిజర్వేషన్ని మరి సాధించటమే మా ప్రధానమైనటువంటి ఏకైక లక్ష్యాన్ని కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మండల సిఫార్సులు అమలు చేయమని అనేక దశాబ్దాలుగా పోరాటాలు చేస్తా ఉన్నారు.